కావలికోట అనే వీరి మ్యాగజైన్ మూడు వందల భాషల్లో నాలుగు కోట్ల మ్యాగజైన్లు ప్రతి నెల పంచుతూ నేటికి రెండు కోట్ల పది లక్షల మంది క్రైస్తవుల్ని యెహోవా సాక్షులుగా మార్చేశారు. అందరికీ వందనాలండి. యెహోవా సాక్షులు అనే ఈ దుర్బోధ శాఖను అమెరికాలో ఉన్న చార్లెస్ టెజ్ రసెల్ అనే వ్యక్తి స్థాపించాడు. పద్దెనిమిది వందల ఎనభై ఒకటిలో రాకడ జరిగిపోతుందని ఇతను ప్రకటించాడు. అప్పుడు జరగబోయేసరికి మరలా పంతొమ్మిది వందల పదిలో రాకడ జరుగుతుందని ప్రకటించాడు. అది కూడా జరగకపోయేసరికి పంతొమ్మిది వందల పద్నాలుగులో ఖచ్చితంగా రాకడ జరుగుతుందని చెప్పాడు. కానీ అప్పుడు కూడా రాకడ అనేది ఏమీ జరగలేదు. కానీ ఈయన తన అనుచరులతో పంతొమ్మిది వందల పద్నాలుగులోనే రాకడ అనేది అదృశ్యంగా జరిగిపోయిందని చెప్పారు. నేటి వరకు యెహోవా సాక్షులు ఇదే నమ్ముతారు, ఇదే ప్రకటిస్తారు, ఇదే బోధిస్తారు. యేసుక్రీస్తు ప్రభువుని దేవుడు కాదంటారు. కానీ బైబిల్ యేసుక్రీస్తు ప్రభువుని దేవుడు అని చెప్తుంది ఇక్కడ ఉన్న ఈ వచనాల ద్వారా. యేసుక్రీస్తుని ఆరాధించకూడదని వీరు చెప్తారు. కానీ యేసుక్రీస్తును ఆరాధించమని వాక్యం చెప్తుంది. ఇదిగోండి ఈ వచనాల ద్వారా. యేసుక్రీస్తుకి ప్రార్థన చేయకూడదని వీరు చెప్తారు. కానీ యేసుక్రీస్తుకి నేరుగా ప్రార్థన చేయవచ్చని బైబిల్ చెప్తుంది. ఇదిగో ఈ వచనాల ద్వారా. ఇవే కాదు, యేసుక్రీస్తు ప్రభు శరీరంతో పునరుద్ధానం అవ్వలేదని, మిఖాయేలు దేవదూతే యేసుక్రీస్తు ప్రభువుగా వచ్చాడని, పరిశుద్ధాత్మ దేవుడు కేవలం ఒక విద్యుత్ శక్తి మాత్రమే అని, పాపం చేసిన నరక శిక్ష ఉండదని, ఈ భూమి అనేది భూ పరదేశిగా మారిపోయే శాశ్వత కాలం ఈ భూమి మాత్రమే ఉంటుందని, ఓటు వేయకూడదని, జెండా వందనం చేయకూడదని రకరకాలుగా బోధిస్తారు. అంతేకాదు, వీరు రక్తదానం చేయకూడదు, రక్తదానాన్ని స్వీకరించకూడదు అని బోధించడం వల్ల ప్రతి సంవత్సరం వేల మంది యెహోవా సాక్షులకు యాక్సిడెంట్లు అయినప్పుడు రక్తాన్ని స్వీకరించకపోవడం వల్ల అనేక మంది చనిపోతున్నారు.